కాకరకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. కాకరకాయ ఇగురు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కాకరకాయలను వేపుకుందాం. కాకరకాయలని నూనెలో వేయించుకుందామండి. ఇగురు కదా చేదు ఉంటుందేమో అనుకుంటాము, చేదు ఏమీ ఉండదండి. ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయలను ఇలా వేయించుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం అండి. చిటికెడు పసుపు వేసుకుందాం. కాకరకాయలు కొంచెం చేదు ఉండకూడదు అనుకుంటే కనుక కొంచెం మజ్జిగ వేసి మజ్జిగలో కూడా ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత వేయించుకుంటే చేదు ఉండదండి. కానీ కాస్త చేదు ఉంటేనే బాగుంటుంది కదండి హెల్త్కి. 5 నిమిషాలు అయింది కదండి. ఒకసారి మూత తీసి చూద్దాం. కాస్త వేగినాయండి. ఇంకొక నిమిషం వేయించుకుందాం. ఇలా వేయించుకుంటే కాకరకాయలో ఉన్న చేదంతా పోతుందండి. చేదు కాస్త తగ్గుతుంది. ఒక నిమిషం తర్వాత చూద్దామండి. ఒక నిమిషం అయింది కదండి. ఇప్పుడు చూద్దాము కాకరకాయలు ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు తొందరగానే మగ్గిపోతాయండి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు 2 నిమిషాలు మగ్గించుకుందామండి. 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయేమో చూద్దాం. ఉల్లిపాయలు మగ్గినాయండి. మీడియం సైజు టమాటా 2 తీసుకున్నానండి, అవి సరిపోతాయి. టమాటా ముక్కలు మగ్గించుకుందామండి.
కాస్త టమోటాలు మగ్గితే సరిపోతుందండి. ఇందాక ఉల్లిపాయలతో పాటే నేను పచ్చిమిర్చి వేసానండి. టమాటాలు ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. టమోటాలు మగ్గినాయేమో చూద్దామండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపడినంత వేసుకుందాం. 2 స్పూన్ కారం తీసుకున్నానండి. 1 స్పూను సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఈ కారం సరిపోతుంది. మీరు కావాలంటే వీటిలో కాకరకాయలు వేపే ముందు ఆయిల్లో వేరుశనగ గుళ్ళు వేసుకోవచ్చండి, బాగుంటుంది. అవి కూడా పంటికి తగిలి. నేను వేయలేదు, కావాలంటే వేసుకోవచ్చండి. ఇక ఉండదండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఒక 5 మినిట్ ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దాము కూర ఎలా ఉడికిందో. దగ్గర పడిందండి, కాస్త కాస్త కూర దగ్గర పడింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే బాగా దగ్గర పడుతుంది. ఇగురు కదండి, కాస్త వాటర్ ఇంకాలి. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికించుకున్నాక మళ్ళీ చూద్దామండి. 2 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు చూద్దామండి కూర ఉడికిపోయిందేమో. కాకరకాయ కర్రీ రెడీ అయింది. సరిపోతుందండి ఇలాగా. ఇంతేనండి, కాకరకాయ ఇగురు రెడీ. వేడివేడి అన్నంలో వేసుకొని తినేద్దాం.